ఉదయకాల ప్రార్ధనmorningprayer. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్ము కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే తండ్రి కేవలము మీ కృపయే యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండండి తండ్రి. మా ప్రయాణాలలో తోడై ఉండండి యేసయ్య. మా బిడ్డల చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి, మాకును తోడై ఉండండి తండ్రి. గొప్ప దేవ, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి. దేవా, కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. అవును యేసయ్య తండ్రి, రైతులు వారు విత్తనాలు విత్తుచూ ఉన్నప్పుడు కొన్ని ముళ్ళ మధ్య, దారి పక్కన, రాతి నేలలో పడుతూ ఉంటాయి. దేవా, అవి అంతగా ఫలాన్ని ఇవ్వవు. దేవా, మంచి నేలలో విత్తనాలు చల్లి సమృద్ధిగా పంట కోస్తారు. అలాగే యేసయ్య, మేమును మంచి నేలను విత్తబడిన వారమై వాక్యము విని గ్రహించి సఫలమై ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగాను ఫలించుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, మా హృదయములో నీ వాక్యమనే విత్తనము విత్తినట్లయితే అది నీతిగా ప్రేమ కలిగి మొలుస్తుంది, అనేక మందికి ఉపయోగకరంగా ఉంటుంది గనుక యేసయ్య నీ వాక్యంని మా హృదయంలో ఉంచుకుంటకు సహాయము చేయండి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున ప్రభువా వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన ప్రతి అవసరత అక్రత మీ నామంలో తీర్చండి. యేసయ్య, వారి ఆలోచనలను సఫలపరచండి. వారి కోరికను సిద్ధింపజేసి ఆలోచన యావత్తును సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, నీకే వందనాలు. యేసయ్య, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రభా అనారోగ్యంతో ఉంటున్నప్పుడు మీరే ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, సహాయం చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, అప్పుల ఊబిలో నుంచి లేవనెత్తండి తండ్రి. గొప్ప దేవా, నిన్ను నమ్ముకున్న వారు ఇచ్చేవారిగా ఉంటారు కానీ అడుక్కునే వారిగా ఉండరని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా తండ్రి, ఆ వాక్యానికి తగినట్టుగా వారు జీవించలాగున సహాయం చేయండి తండ్రి. మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. అలాగే తండ్రి, యవ్వనులను, చిన్న బిడ్డలను, వృద్ధులను, పెద్దలను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు ప్రభా తోడై ఉండండి. వారు స్కూల్కి, కాలేజీకి వెళ్తుండగా మీరే తోడై మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి. శరీర ఇచ్చలకు లోను కాకుండా, పాపం లోకంలో ప్రభా పడి చెడిపోకుండా ఆత్మీయంగా ఫలించలాగున సహాయము చేయండి తండ్రి. మీ అందు భయభక్తులు కలిగి జీవించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. పెద్దలు చేసే ప్రతి పని, ఉద్యోగము, జాబు, బిజినెస్, అది ఏ పనైనాను తండ్రి దానిని ఆశీర్వదించండి, దీవించండి, వారికి తోడై నడిపించండి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లిదండ్రికి తోడై ఉండండి తండ్రి. వారి శరీర బలహీనతను బట్టి, ఒంటరిగా ఉన్న విధానంను బట్టి కృంగిపోచూ ఉంటారు కనుక వారికి మీరే ధైర్యము సహాయం చేయండి, ధైర్యము అనుగ్రహించండి. దేవా తోడై నడిపించండి యేసయ్య. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, కుటుంబాల మధ్య గొడవలు, కలహాలతో ఉన్న ప్రతి భార్యాభర్తను, అలాగే బంధువులను, రక్త సంబంధికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించలాగున సహాయము చేయండి యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై మీ పరిచర్య విస్తరించలాగున సహాయం చేయండి. మీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము ప్రభా లేచి వర్ధిల్లదు గనుక వ్యతిరేకతలన్నీ కొట్టివేయండి తండ్రి. పరిచర్య విస్తరించలాగున సహాయము చేయమని భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను తండ్రి, ఇతర దేశాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి యేసయ్య. తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి. మరొక నూతన సంవత్సరంను దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రం. ఈ సంవత్సరంలో తండ్రి వారు నూతన ఆలోచనలతో నూతన మార్గాలలో ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ దినమంతయు యేసయ్య మా చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.